ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సభ శాసనసభ స్పీకర్ శ్రీ గౌరవశ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి అరవై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా ఎప్పటి నుంచో పాడైపోయిన రోడ్ని గత ప్రభుత్వంలో పట్టించుకోలేకుండా వదిలేయడం కారణం చేత గుంతలు పడిపోయి నానా ఇబ్బందులు, ఎంతోమంది కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటున్నారు. రోడ్డు బాగా గుంతలు పడిపోయింది. అయితే స్పీకర్ గారు అయితే రోడ్డు శాంక్షన్ ఇచ్చారు, కోటి అరవై ఎనిమిది పై లక్షల పైన శాంక్షన్ ఇచ్చారు. కాకపోతే అవి ఈ వర్షాకాలం చేయడానికి అవ్వదు. టెండర్స్ పిలవడం, తర్వాత ఆ ప్రొసీజర్ ఇవన్నీ స్టార్ట్ అయ్యేసరికి ఇంచుమించు మార్చి దాటిపోవచ్చు. వర్షాకాలం కాబట్టి ప్రతి ఈ గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ ప్రతి ప్రతిరోజు టౌన్ వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. అందువల్ల ఏంటంటే బైక్ మీద వెళ్ళిన వాళ్ళు పడిపోయి కాళ్ళు చేతులు ఎరగొట్టుకోవడము, అలాగే స్కూల్ పిల్లలకి బస్సులు రోడ్డు బాగాలేదు కాబట్టి మీ ఊరు బస్సు పంపమని చెప్పేసి స్కూల్ పిల్లలకి ఏ, స్కూల్ బస్సులు రాకపోవడము, ఇటువంటి కారణాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ ఇదేంటంటే ఈ ఈ జన్మదిన సందర్భంగా, అయ్యన్న పాత్రుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గ్రామస్తులందరూ కూర్చొని ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచన చేస్తే ఈ ఈ ఆయన పేరు మీద ఆయన జన్మదిన సందర్భంగా సందర్భంగా మనం రోడ్డు బాగు చేసుకుందాం అని చెప్పేసి అని అందరూ సజెషన్ ఇవ్వడము, ఆ సజెషన్ ప్రకారం అందరూ గ్రామస్తులు అందరూ కలిసి రావడము జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు స్వచ్ఛందంగా సుమారు రెండు వందల మంది వైపట్నం గ్రామం నుంచి ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి రోడ్డు బాగు చేసుకుంటున్నాము. గ్రావెల్ వేసి గుంతలు పూడ్చుకొని సైడు తుప్పలు జంగిల్ క్లియరెన్స్ అన్ని చేసి కార్యక్రమాలన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. టు వైపట్నం వరకు ఉన్నటువంటి రోడ్డు రెండు పక్కల జంగిల్ క్లియరెన్స్, తర్వాత గుంత పడిపోయిన గుంతలు పూడ్చడము ఈ కార్యక్రమం.